జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ కాంగ్రెస్లో చేరిన తర్వాత మొట్టమొదటిసారిగా జగిత్యాలకు వచ్చేసి అలాగే పద్మనాయకలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్కు ఘనంగా సన్మానించిన Police Nazar News జిల్లా ఇన్ఛార్జ్ హైదర్పల్లె దొర జావేద్ దొర, వారితో పాటు కరీంనగర్ ఇన్ఛార్జ్ ఎంఏ మతీన్, అలాగే 40 సంవత్సరాల క్రితమే కాంగ్రెస్ పార్టీ టౌన్ ప్రెసిడెంట్గా చేసిన మానాల కిషన్ కూడా ఉన్నారు. అనంతరం వారితో పాటు అబ్దుల్ రెహమాన్ అమెరికా రిటర్న్ అంటేనే చాలామంది జగిత్యాలలో గుర్తుపడతారు. అలాంటి వ్యక్తులు ఈరోజు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్కు ఘన సన్మానం చేసి శాల్వా కప్పే కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మానాల కిషన్ మరియు అబ్దుల్ రెహమాన్, మా ప్రతినిధి కరీంనగర్ ఇన్ఛార్జ్ ఎంఏ మతీన్, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ హైదర్పల్లె దొర జావేద్ దొర కూడా ఉన్నారు.
జగిత్యాల ప్రాంత అభివృద్ధి సమర్థవంతంగా చేయాలంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తేనే సాధ్యమవుతుందని అనిపించింది. ప్రజాస్వామ్యంలో అందరికీ తెలుసు, ఇంత అధికార పార్టీకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రెండవది, రేవంత్ రెడ్డి గారు కూడా అన్నమాట ప్రకారం రైతు రుణమాఫీ, ముఖ్యమంత్రి గారు రైతు రుణమాఫీ 31,000 కోట్లు తప్పకుండా చేస్తామని చెప్పి ఇప్పటికే వారు పూర్తి స్థాయిలో కసరత్తు ప్రారంభించారు. రైతులందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన, సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి పూర్తి విశ్వాసం ఉంది. రైతులు కూడా రేవంత్ రెడ్డి గారి పక్షాన నిలబడడం కనబడుతూ ఉంది. దాంతో పాటుగా 6 గ్యారెంటీలో భాగంగా ఇంకా మిగతాయి కూడా ఇప్పటికే కొన్ని ప్రారంభమైనవి. ముఖ్యంగా మహిళల విషయంలో కావచ్చు, ఉచిత కరెంటు విషయంలో కావచ్చు, మరి ఇవన్నీ తోడు జగిత్యాల ప్రాంత అభివృద్ధిని దృష్టి పెట్టుకుని గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని చెప్పి వెళ్ళినప్పుడు వారు కూడా సాదరంగా చిన్న కండువతోటి నన్ను ఆహ్వానించారు. వారికి హృదయపూర్వక, వారితో పాటుగా వారి మంత్రివర్గ సభ్యులు, నాతోటి శాసనసభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ఏ మాట మీదనైతే నాతోటి పూర్తి సహకరిస్తామని చెప్పారో అన్నమాట ప్రకారం జగిత్యాల పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడా లేని విధంగా కట్టడం జరిగింది. దానికి మొదటిసారి గెలిచిన శాసనసభ్యునిగా కాంట్రాక్టర్ కావచ్చు, కొంతమంది సహకారంతో చాలా కొంత కష్ట నష్టాలు కోర్చి కూడా దాన్ని పూర్తి చేసినాం. దాదాపు 4500 ఇండ్లు అంటే 20,000 మంది కడుపేదస్తులు. వారికి మౌలిక వసతుల కోసం నిధులు అవసరం ఉండినాయి, అప్పుడు చేయలేకపోయినాం. పాతవి కూడా కొన్ని బకాయిలు ఉండే, అయితే అవన్నీ కూడా చేస్తామని చెప్పి మాట ఇవ్వడమే కాకుండా జీవో కూడా 32 కోట్ల 16 లక్షల రూపాయలు నిన్నటి తారీఖున జీవో ఇవ్వడం జరిగింది. అంటే 4500 ఇళ్ళు అంటే దాదాపు 20,000 మంది కడుపేదస్తులు ఉంటారు. మరి నాది పూర్తి స్థాయిలో రాజకీయ కుటుంబం, నా రక్తంలో రాజకీయం ఉంది. నేను పుట్టకముందే మా చిన్న తాతగారు మొట్టమొదటి కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు, కాంగ్రెస్ పక్షాన, అంతకుముందు సిపిఐ ఉండే ఇక్కడ కరీంనగర్లో. మాకునూరు శ్రీరంగరావు, నా పేరు మాకునూరు సంజయ్ కుమార్ అని చదివి మాకునూరు శ్రీరంగరావు మా సొంత చిన్న తాత, వారి పిల్లలు లేరు. మా నాన్నగారు తమ్ముని అడాప్షన్ చేశారు. వారు ఒకసారి పార్లమెంట్ సభ్యులైన తర్వాత గుండెపోటుతో మరణించారు. ఆ ఉన్నొక్క టర్మ్లో ఇక్కడ గాంధీనగర్ ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర వహించారు. అదేవిధంగా నా భార్య తరఫున కావచ్చు, మా అమ్మ కూడా మేనమామ, నా భార్యకైతే సొంత తాత జువ్వాడి చొక్కారావు గారు 3 సార్లు మంత్రిగా ఉన్న సందర్భంలో నేను కూడా అప్పుడు చిన్న పిల్లవాడిని. నా సొంత గృహం అంతర్గాంలో అప్పుడు ఇందిరమ్మ కాలంలో ఇండ్లు కట్టించడం జరిగింది. సో మా ఉమ్మడి కుటుంబం స్థలం ఇవ్వడం, అక్కడ బీద వాళ్ళకి ఇండ్లు కట్టించడం, అట్లా ఈ రకంగా ఆ కాంగ్రెస్ పార్టీతో కూడా ఆ ప్రభుత్వాలతోటి చిన్నప్పటి నుంచి కూడా అనుబంధం ఉంది. మధ్యలో వారు చనిపోయిన తర్వాత పెద్దలు చొక్కారావు గారు రాజకీయాల నుంచి పక్క తప్పుకున్న తర్వాత నేను పెద్ద ఏ పార్టీలో కూడా యాక్టివ్ లేకున్నా కానీ రాజకీయాలు ఎప్పుడు చురుగ్గా ఉంటుంటాయి. మెట్పల్లి శాసనసభ్యునిగా ఉన్న కీర్తిశేషులు వెంకటరమణ రెడ్డి గారు నాకు చిన్నప్పటి నుంచి కూడా క్లాస్మేట్, డిగ్రీలో ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి కూడా మంచి మిత్రుడు, డిగ్రీలో క్లాస్మేట్. తను పోటీ చేస్తే అవుట్రైట్గా సపోర్ట్ చేసిన చాలామందికి తెలుసు మెట్పల్లిలో. ఎందుకంటే మెట్పల్లి నియోజకవర్గంలో నేను అక్కడ ప్రాక్టీస్ చేసేవాడిని డాక్టర్గా. మరీ ముఖ్యంగా అది నా స్వగ్రామం పక్క గ్రామం నుంచే స్టార్ట్ అవుతుంది, అంతర్గాం పక్క నుంచే కొండాపూర్ నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి మా స్వగ్రామం నుంచి ఉన్న రైతులు కావచ్చు, వివిధ వర్గాల వారు అందరూ తీసుకొని ఈ ప్రాంతం అంతా కూడా పర్యటించినాం. మెట్పల్లిలో కూడా అంతకుముందు చొక్కారావు గారి మనవనిగా పేరుండడంతో ఎంతోమంది రాజకీయ నాయకులతో సంబంధం ఉండి రాజకీయాలకు అతీతంగా అప్పుడు ఆ బీజేపీ కూడా ఇంకా సభ్యత్వం లేదు కానీ సపోర్ట్ చేసినాం. తర్వాత మిత్రులు ఎల్రమణ గారు అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండే, అంటే అధికార పార్టీని అధికారం దిక్కు పోలే, ప్రతిపక్షాలు ఉండే బీజేపీ దిక్కు కూడా మా మిత్రులు సపోర్ట్ చేసినాం. అట్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మిత్రులు రమణన్న గారితో ఫ్రెండ్షిప్లు ఉంటుంటారు. అధికార పార్టీ మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ అని చెప్పే పోకుండా మిత్రులతో ఉన్నాం, వారు కూడా గెలిచిండ్రు, వారు కూడా ఇక్కడ కొన్ని సేవలు అందించారు. తర్వాత 14లో కవితమ్మ గారు నన్ను ప్రోత్సహించి రాజకీయాలకు తీసుకొచ్చారు. నేను.